ఇక్కడ ఉన్నటువంటి గురుస్వాములు, మాలదారులు అందరూ కూడా సమిష్టిగా ఉండి మనమందరం మాలధారణ దేని గురించి చేస్తున్నాం అనేది కూడా మనం నిక్కచ్చిగా మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కలి అనేది బాగా అబద్ధాలకు నిలయమైపోయి ఈ కలికాలంలో ఇది అన్యాయంగా, అక్రమంగా, ఎన్నో విధంగా మరి భగవంతుని నామస్మరణ లేకుండా మామూలుగా ఏంటంటే పబ్లిక్ లో ఏమున్నా మోసము మోసము మోసం అనేది నేర్చుకుంటూ పోతున్నారు. కాబట్టి సనాతన హిందూ దేవాలయాల పరిరక్షణ సమితికి పెద్దలు, వేద బ్రాహ్మణులు, బ్రాహ్మణోత్తములు, జిల్లా అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని సమిష్టిగా మనం అందరం కలిసి సమిష్టి ఏదైతే అఖండ నామస్మరణ శివ ఓం నమ శివ అని కానీ, ఓం లక్ష్మీ నరసింహస్వామి అని కానీ, దేవుని నామస్మరణ ఏదైనా సరే కానీ ఒక 7:15 నుంచి 7:30 వరకు కార్తీక పౌర్ణమి రోజున మనం కార్తీక దీపం వెలిగిస్తున్నాం. కాబట్టి అందరము అందరి ఇళ్లలో, అందరి షాపులలో, అందరి వ్యాపార కేంద్రాల్లో, విద్యా కేంద్రాల్లో ప్రతి దగ్గర కూడా వెలిగిస్తున్నాం. కాబట్టి అదే పద్ధతిలో మనమందరం సమిష్టిగా ఎక్కడ వాళ్ళు అక్కడ నామస్మరణ చేసినట్టయితే మరి స్వామివారికి ఒక్కొక్కరు ఇద్దరు ఇద్దరు పిలిస్తేనే అక్కడక్కడ పలికినటువంటి సందర్భం ఉంది. మొన్ననే పచ్చలకట్ట సోమేశ్వరాలయంలో మన మిత్రులందరూ కలిసి సాయంత్రం కూడా పూజ చేసినప్పుడు విపత్తు చాలా డేంజర్ ఉంది, ఆంధ్రప్రదేశ్ లో 3300 గ్రామాలు కొట్టుకుపోయే పరిస్థితి ఉందంటే మన స్వాములందరూ ఎక్కువ సివిల్ స్వాములు ఎక్కువ ఆ రోజు నవంబర్ సివిల్ స్వాములు అందరం కలిసి పచ్చలకట్ట సోమేశ్వర స్వామిని పూజించుకుంటూ కోరుకున్నాం. స్వామి, ఈ పెద్ద విపత్తు నుంచి భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాలను మీరు కాపాడాల్సిన అవసరం ఉంది. మీరు లేకపోతే ఈ బాధ్యత ఎవరు తీసుకునే పరిస్థితి లేదు స్వామి. విపత్తు నుంచి మమ్మల్ని తొందరగా బయటపడేటంటే తెల్లారి నుంచే మీరు చూడండి, ప్రతి దగ్గర ఎండ, సూర్యుడు విపరీతమైన ఎండ కొడుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆ రోజు ఉన్నటువంటి స్వాములందరికీ చెలిస్తుంది శరీరం. మేమందరం అలా పూజ చేసిన సందర్భం చూస్తే, ఎందుకంటే మనకు భగవంతుడు సంకల్పం తీసుకోవాలంటే మనందరం ఆధ్యాత్మిక పరంగా రేపటికి రాబోయే తరాలకు అందించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి సమిష్టిగా ఈ అఖండ నామస్మరణ చేయాలనే సంకల్పంతో ఆ సంకల్పాన్ని పచ్చలకట్ట సోమేశ్వరాలయంలో నాగరాజు పంతులు గారు, కొల్లూరు రాజు గారు వెన్నాటి ఉండి మరి ఇక్కడ ఖచ్చితంగా మన దగ్గర పాంప్లెట్ ఇనాగ్రేషన్ ఇక్కడే చేయండి, మా సహకారం మీకు అందిస్తామని చెప్పినందుకు వాళ్లకు, అదేవిధంగా గురుస్వాములు ఉపేంద్ర స్వామి గారికి, మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా బాధ్యతగా మేమేదో మాకేదో మీకేదో అని చెప్తారేమో, భగవన్ నామస్మరణ చేసే దిశగా అందరి భక్తులను మనము మోటివేట్ చేసి 7:15 నుంచి 7:30 వరకు కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా చేద్దామని నిర్ణయం తీసుకున్నటువంటి సంగతి మీరు మీ మీ వాట్సాప్ల ద్వారా మీ మీ బంధువులకు, మీ మీ గ్రూప్లలో మీకున్నటువంటి పరిచయస్తులకు అందరికీ కూడా ఈ యొక్క పాంప్లెట్ను వాట్సాప్ ద్వారా పంపిస్తే చాలా మోటివేట్ చేసి జరుగుతుంది. దానివల్ల శివనామ స్మరణకు మీరు కూడా తోడ్పాటు అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్వాములందరూ కూడా దయచేసి పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాము. పచ్చలకట్ట సోమేశ్వరాలు ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. కాబట్టి ఇదే కార్యక్రమం కార్తీక పౌర్ణమి రోజు కూడా జరిగేటట్టు మీ అందరి బాధ్యత తీసుకొని సహకరించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు స్వామి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.